హాయ్ అండి, welcome to my channel Seethadailyvlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనసారా ఆ దేవుణ్ణి కోరుకుంటున్నానండి. చూసారా నా చెట్లు పొద్దు పొద్దున్నే చూడండి ఎంత బాగుందో, చల్లగా. లోపలికి వెళ్దాం. నిన్న కొంచెం సొరకాయ, ఒక రెండు మొక్కజొన్న పొట్లు, అలాగే రెండు కీర దోసకాయలు తీసుకొచ్చాను. వంట చేసుకుందాం. పొద్దున్నే భలే చల్లగా ఉందండి. తొమ్మిది అయిందంటే చాలు సూరన్న సుర్రు మన వస్తున్నాడు. టీ తాగేసా, పాలు వేడి చేస్తున్నా. ఇవాళ పూరీ చేస్తున్నానండి పొద్దున్నే టిఫిన్లోకి. దానిలోకి శనగలు నానబెట్టేశాను రాత్రే. ఇంకా కొన్ని గిన్నెలు ఉన్నాయి, అవి తోమేయాలి. చూసారా పొద్దున్నే ఎంత చల్లగా ఉందో బయట, మంచిగా ఉంది చల్లగా. ఇంకా సూర్యుడు రాలేదు. ఇప్పుడు పిండి కలుపుకొని ఇవి ఉడకబెట్టేసుకుందాం. ఇవి ఉడికేలోపు గిన్నెలు తోమేస్తా. ముందు శనగలు ఉడకబెట్టేసుకుంటే పని అయిపోతుంది. శుభ్రంగా కడిగేసాను ఒకసారి. ఒక బిర్యానీ ఆకు, కొంచెం చెక్క, ఒక హాఫ్ స్పూను పసుపు వేస్తున్నా, ఒక గ్లాసు నీళ్లు పోస్తున్నా. ఒక మూడు విజిల్లు వస్తే సరిపోతుందండి. ఒక హాఫ్ స్పూన్ ఏమో ఉప్పు, అలాగే కొంచెం నూనె, ఒక హాఫ్ స్పూన్ నూనె వేసి ఒక మూడు విజిల్లు రావాలి. అలాగే బంగాళదుంపలు కూడా ఇందులోనే వేసేస్తున్నానండి. ఒక మూడు విజిల్లు పెడదాం. స్టవ్ వెలిగించేసి కుక్కర్ స్టవ్ మీద పెట్టేశాను. ఇప్పుడు అది విజిల్ వచ్చేలోపు పిండి కలుపుకుందాం. ఇది గోధుమ పిండి అండి. నేను చపాతీ గోధుమ పిండితోనే చేస్తా, పూరి కూడా గోధుమ పిండితోనే చేస్తానండి. ఒక కప్పు తీసుకున్నాను నేను గోధుమ పిండి. మీకు కావాలంటే మైదా పిండి కూడా తీసుకోవచ్చు. నేను మైదా పిండితో చేయను పూరీలు, గోధుమ పిండి తీసుకున్నాను. ఒక హాఫ్ స్పూన్ ఉప్పేసి పిండిలో కలిసిపోయేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ నూనె వేసుకొని కలుపుకోవాలి. నీళ్ళు వేసి చపాతీ పిండిలాగా గట్టిగా కలుపుకోవాలి. మనం చపాతీ పిండి ఎట్లా కలుపుతామో అట్లనే కలుపుకోవాలి. పూరీలు చాలామంది మైదా పిండితోనే చేసుకుంటారండి. నేను మైదా పిండితో చేయను, గోధుమ పిండితోనే చేస్తాను. ఒక కప్పు వేసా గోధుమ పిండి. దీన్ని చపాతీ పిండిలాగా గట్టిగా కలుపుకుందాం.
పిండి కలిపేసాను. ఇప్పుడు దీని మీద ఒక క్లాత్ మూతేసి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకుందాం. టమాటాలు ఉల్లిపాయలు కోసుకుందాం. టమాటాలు మిక్సీలో వేస్తా కాబట్టి ఇలా కొంచెం పెద్ద పెద్ద ముక్కలు కోస్తున్నా, మిక్సీలో వేస్తా. పైన తొక్కు ఉడకట్లేదండి ఎందుకనో కానీ టమాటాలు, అందుకనే మిక్సీలో వేసేస్తా. కోసుకొని పక్కన పెట్టుకుంటే తొందరగా చేసుకోవచ్చండి. టైం వచ్చేసి చూడండి ఎయిట్ సిక్స్టీన్ అయిపోయింది. ఇప్పుడు ఉల్లిపాయలను పచ్చిమిరపకాయలు కట్ చేసుకుందాం. అన్నీ రెడీ చేసి ఆడబెట్టాక ఫస్ట్ కూర చేసుకుంటే తర్వాత చపాతీ పూరి వేడి వేడి చేసుకోవచ్చండి, బాగుంటుంది. కూర చేసి అక్కడ పెట్టేస్తా ఫస్ట్. ఇవి కొంచెం శనగపిండి వేసి కొంచెం కూర చేస్తున్నాను ఆలుగడ్డతో. దానిలోకి ఇవి అన్నీ కోసాక చూపిస్తా. పెద్ద ఉల్లిపాయ ఒక నాలుగు పచ్చిమిరపకాయలు కోసాను, అందుకే ఒక పెద్ద ఉల్లిపాయ కోసా, టమాటాలు కోసా. కొన్ని గిన్నెలు ఉన్నాయి కదా, అవి తోమేశాక కూర చేస్తా. టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అయిపోతూనే ఉంది, టైం అయిపోతూనే ఉందండి. ఎండలో అసలుకే కిచెన్లో ఉండలేకపోతున్నాం, చాలా వేడి అనిపిస్తుంది. అందుకనే సాధ్యమైనంత వరకు కిచెన్లో పని తొందరగా చేసేసుకోండి. ఎండలు బాగున్నాయంట, ఉమ్మ తీసేస్తుంది బాగా. ఎంత వేడవుతుందో కిచెన్లో అయితే మరీ బాగా వేడి అనిపిస్తుంది. మధ్యాహ్నం అయితే అస్సలు ఉండలేకపోతున్నాం కిచెన్లో. గిన్నెలు అయిపోయినాయి, తోమేశాను. కూర చేస్తే పని అయిపోతుంది. కొంచెం గిన్నెలు తోమాక కొంచెం దీన్ని తోమినప్పుడల్లా కొంచెం ఇలా రుద్దుకుంటే కొంచెం శుభ్రంగా ఉంటుందండి, వాసన రాకుండా. అయితే అయిపోయింది గిన్నెలు తోమటం. గిన్నెలు తోమేశాను. సరే ఇప్పుడు కూర చేసేస్తా, పని అయిపోతుంది. కుక్కర్లో ప్రెషర్ పోయింది, తీసేసి వేరే దానిలో వడపోసుకుందాం.
స్టవ్ వెలిగించి కంచుడు పెట్టాను. దీంట్లో ఒక రెండు స్పూన్లు ఫుల్ నూనె వేసుకుంటున్నా. వేడయ్యాక ఒక బిర్యానీ ఆకు, అలాగే ఒక లవంగం, ఒక యాలక్కాయ, ఒక చెక్క వేసాను. ఫ్రై అయ్యాక ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకున్నాయి. ఉల్లిపాయ ముక్కలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు, రెండు పచ్చిమిరపకాయలు వేస్తున్నా. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూను ఉప్పు, మిక్సీ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీ వేస్తున్నా. టమాటా ప్యూరీ బాగా నూనె పైకి వచ్చేలాగా ఫ్రై అవ్వాలి. ఇందులో ఒక స్పూన్ కారం, అర స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ ఏమో గరం మసాలా వేసి కలిపేస్తున్నా. నీళ్ళు కావాలంటే శనగలు ఉడకబెట్టుకున్న నీళ్ళు ఉన్నాయి కదా, అవి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఉడకబెట్టిన శనగలు వేసేసుకున్నా. కొంచెం నీళ్ళు వేసుకున్నా గ్రేవీ కోసం. అంతే, దగ్గర అయితే అయిపోయినట్టే, ఒక ఐదు నిమిషాల్లో అయిపోతుంది. స్టవ్ వెలిగించి కంచుడు పెట్టుకొని ఒక రెండు స్పూన్ల నూనె వేసుకున్నా. నూనె వేడయ్యాక ఆవాలు, జీలకర్ర ఒక హాఫ్ స్పూన్ వేసాను, కరివేపాకు, అలాగే ఒక ఉల్లిపాయను రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని వేసుకుంటున్నా. ఉల్లిపాయలు మంచిగా వేగాలి. ఇది అయిపోయింది. కొంచెం కొత్తిమీర చల్లేసి కలిపేసి స్టవ్ ఆపేస్తున్నా. ఉల్లిపాయలు అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో ఉడకబెట్టుకున్న ఒక ఆలుగడ్డ వేసుకోవాలి. మ్యాష్ చేసుకొని ఒక రెండు నిమిషాలు ఉంచుదాం. ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నా. రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నా. ఇప్పుడే ఒక హాఫ్ స్పూన్ వేసాను. మీరు మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి ఉప్పు కారాలు. కలిసాక ఇప్పుడు ఇందులో ఒక గ్లాసు నీళ్ళు వేస్తున్నా. కొంచెం ఉల్లిపాయ ఉడకటానికి ఒక రెండు నిమిషాల్లో ఉడికిపోతుంది. వేడయ్యేలోపు ఒక స్పూన్, ఈ స్పూన్తో ఒక స్పూన్ వేసానండి శనగపిండి. ఇప్పుడు ఇందులో కొంచెం నీళ్ళు వేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఆ నీళ్లు మరిగేలోపు ఇలా ఉండలు లేకుండా కలుపుకొని ఇప్పుడు ఇందులో పోసుకుందాం. ఒక రెండు నిమిషాలు ఉడికిస్తే అయిపోతుంది. రెండు నిమిషాలు చాలు. కలుపుకుంటూ ఉండాలండి. శనగపిండి కదా ఉండలు కట్టేస్తుంది, కలుపుకుంటూ ఉండాలి. అయిపోయింది. ఉప్పు మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. నేను వేసింది సరిపోయింది. ఇంత లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆపేసుకోవాలండి, లేకపోతే తర్వాత మళ్ళీ బాగా గట్టిగా అయిపోతుంది. ఇంకా ఇలా లూజ్గా ఉన్నప్పుడు స్టవ్ ఆపేసుకుంటే ఆరిపోయాక కొంచెం మంచిగా వస్తుంది సరిపడా. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆపేసుకుందాం. అయిపోయింది, స్టవ్ ఆపేసుకున్నా. ఇప్పుడు పూరి చేస్తా. వెలిగించి కంచుడు పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా నూనె పోసానండి. ఇప్పుడు నూనె వేడయ్యేలోపు పిండి చిన్న చిన్న ఉండలు చేసుకుందాం. పూరికి లాగా, పూరికి చేసేలాగా. మీకు ఎంత సైజు పూరి కావాలో అంత సైజు ఉండ చేసుకోండి. నేను చిన్నయే చేస్తానండి. చూసారా, ఇంత సైజు చేస్తాను, చిన్నయే ఉండలు చేసి పక్కన పెట్టేసుకుంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి రుద్దేసి దానిలో వేసేస్తే తొందరగా అయిపోతుందండి. ఇలా ఉండలు చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. నూనె వేడయ్యేలోపు ఉండనే పిండిలో ముంచుకొని వేసి చపాతీ చేసుకో. మీకు ఎంత సైజు కావాలంటే అంత సైజు చేసుకోండి. నేను చిన్నగా చేస్తా. ఆరిపోకుండా ఉంటే అన్నీ చేసుకొని ఒక దగ్గర పెట్టుకొని ఎంపటెంపటే వేసుకుంటే బాగుంటుందండి. ఇలా అన్నీ చేసేసుకొని పక్కన పెట్టుకుంటా. చేసుకొని పెట్టుకున్నా. ఇప్పుడు నూనెలో ఫ్రై చేద్దాం. హీట్ అయింది, ఇప్పుడు వేసుకుందాం. ఇందులో నూనె వేడిగా ఉంటే బాగా పొంగుతుందండి పూరి. చూడండి ఎలా పొంగిందో మంచిగా. సరా ఇలా పొంగాలి మంచిగా. భలే పొంగింది కదా. అయిపోయింది, స్టవ్ ఆపేస్తున్నాక ఇప్పుడు ప్లేట్లో వేస్తా. చూడండి పూరి వేసేసాను, కూర కూడా రెడీ. ప్లేట్లో వేస్తా. అంతే, బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయింది. మంచిగా పొంగినాయి కదా పూరీలు, బాగున్నాయి. ఇవాళకి ఈ వీడియో ఇంతేనండి. నా వీడియో కనుక నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.
ఇవాళ మీ ఇంట్లో ఏం టిఫినో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అంతే, ready puri. Thank you for watching. ఉంటా ఫ్రెండ్స్, బాయ్.